హాయ్,
హాయ్.
ఎట్టెట్టున్నది ఇప్పుడు?
అట్నే ఉంది, కొద్దిగా తగ్గింది, పర్లేదు. ఇంకా కొంచెం ఉంది అట్లా దగ్గు.
హాయ్ ఫ్రెండ్స్.
హాస్పిటల్లో రెండు మూడు వేలు పెడితే తగ్గకపోతే ఎట్టుంటుంది? ఓ ఓ సిగ్గుపడుతుంది ఏంది?
చాలా రోజులు అవుతుంది కదా వీడియోస్ వల్ల.
కంటిన్యూ పెళ్లి వీడియోలు అవి పెట్టుకుంటూ వచ్చినాం కదా, అందుకే కొంచెం అలవాటు తప్పినట్టు అయింది.
ఇక కథ ఫ్రెండ్స్ అయిపోయినాయి అనమాట. పెళ్ళికి సంబంధించిన వీడియోస్ అయితే అయిపోయినాయి. ఇక షార్ట్స్ అయితే ఇక ఒక్కొక్కటి కొనుక్కొని అయితే మిగిలాయి అనమాట. ఇక అవి కూడా పెట్టేస్తే ఖతం అయిపోతుంది. ఇక నిన్న మొన్న అయితే కొద్దిగా నీరసంగా ఉన్నాను అనమాట. కొద్దిగా దగ్గు జలుబు అట్లా ఉండడం వల్ల, ఈ ఊరికి పోయి వచ్చినాక వాటర్ చేంజ్ అట్లా వాతావరణం చేంజ్ వల్ల ఇక ఇట్లా అయిందనమాట. ఇక టాబ్లెట్స్ అయితే ఇచ్చారు డాక్టర్, అంటే హాస్పిటల్కి అయితే వెళ్ళాను మొన్న నైట్ అయితే వెళ్ళిన అనమాట. బాగా దగ్గులేసింది, అందుకని హాస్పిటల్కి వెళ్ళి అయితే చూపించుకొని వచ్చినాము.
డాడీ డాడీ
ఇంకా పిల్లలు అయితే మంచిగానే ఉన్నారు, ఇంకా నాకే కొద్దిగా అట్లా అట్లా ఉందన్నమాట. మా ఆయన కూడా కొద్దిగా గొంతు నొప్పి అంటుండు.
వాతావరణం ప్రాబ్లమేనా? అంతేనా?
వాతావరణమే
వాతావరణం ప్రాబ్లం అని ఒప్పుకోవాలి అంతే కదా.
అంతేగాని ఇక టాబ్లెట్స్ అయితే రాసిండు, టాబ్లెట్స్ టానిక్లు ఫ్రిడ్జ్ మీద.
మనకు ఆనందం ఎక్కువయ్యి మనం ఏమంటారు చూసినావా
ఇది పెద్దదాంది కదా ఇది టాబ్లెట్స్.
కదా పెద్దోడా, మనం ఎంతవరకు ఉండాలో అంతవరకే ఉండాలి కదా. మరీ అన్నిట్లో ఏలు పెట్టినా కూడా బాగోదు.
హాయ్ చెప్పొచ్చుగా.
అరే ఇప్పుడు ఏమైతుంది మరిగా?
ఏం కాలేదులే కానీ కానీ
డాడీ డాడీ ఫ్రెండ్స్కి
ఇది వచ్చేసి దగ్గు టానిక్ ఫ్రెండ్స్. ఇది ఒక మూడు నాలుగు రోజులకైతే రాసిండు, ఇక మింగుతున్నా అనమాట. దగ్గి దగ్గి ఇక మొన్ననైతే బీపీ డౌన్ అయింది. ఓ రెండు ఇంజెక్షన్స్ అయితే పడ్డాయి. ఇంజెక్షన్ అయితే ఇందులోనే ఉంది, ఎక్స్ట్రా ఇంజెక్షన్ ఇది.
ఎక్స్ట్రా నీడిలా నీడిల్
నీడిల్ అంటారు, సూది.
సూది.
చూడండి బట్టలు కుట్టేసింది.
ఇదైతే ఇక మా ఆయన అయితే హాస్పిటల్ పోకముందే తెచ్చిండనమాట. దీన్ని అయితే తాగుతున్నాను. అయినా ఇక కొద్దిగా మంచిగా తగ్గింది. ఇక అసలు తట్టుకోలేక ఇక మళ్ళీ అయితే హాస్పిటల్కి వెళ్ళాల్సి వచ్చింది. అందుకని మళ్ళీ డాక్టర్ అయితే ఇది రాసిండు. ఈ రెండు అయితే తాగుతున్నాను అనమాట టానిక్స్ అయితే.
హాట్దా ఇది? హాట్దా? హాయ్ ఫ్రెండ్స్.
ఇక పెద్ద ఆమెది ఇదైతే దగ్గు టానిక్. కొద్దిగా పోవాలి రావాలి.
ఫ్రెండ్స్ హాయ్ చెప్పమంటే చెంప మీద కొట్టింది.
ఎవరు? కొంచెం ఓవర్ యాక్షన్ ఎక్కువ అవుతుంది రిచ్ అమ్మకు,
ఏ కొట్టద్దు, పెట్టినా ఇక అన్నం పెట్టనా?
పెద్ద పెరుగుతుంది కదా. ఏం కూర వండినావు ఇంతకీ?
కూర టమాటా కోడిగుడ్డు వండిన.
ఫోను స్విచ్ ఆఫ్ అయింది, లేకపోతే వచ్చేటప్పుడు కూరగాయలు పట్టుకోద్దును.
నాలుగు కోడిగుడ్లు ఉంటే మూడు కొట్టేసిన, గుడ్లు గుడ్లు ఉంచిన. రిచ్కి ఇష్టం కదా అట్లా తింటే అని ఉంచిన. ఇంకా గొంతు బొంగురు అయితే పోలేదు కొద్దిగా.
పోదులే, అప్పుడే రెండు మూడు రోజులు వాడాలి టాబ్లెట్లు అవి.
ప్లేట్లు ప్లేట్లు తీయండి అమ్మా.
ఇప్పుడు వద్దు, ఒక్కటే తింటా.
ఏంటి ఇప్పుడు అన్నం పెడుతుంది కదా,
ఖర్జూర్ ఇప్పుడు తింటే
ఖర్జూరాలు ఉన్నాయి. ఇది తినాలని అనిపిస్తుంది నాకు, కానీ తీపి తినొద్దు,
అన్నం పెడుతుంది కదా రిచ్, తినకు తల్లి, వద్దు, ఒక నాలుగు రోజులు ఆగు. ఇప్పటికే అయినా చాలు,
తినబుద్ధి అవుతుంది. ఇంట్లో తినేటి ఏమన్నా ఉంటే అంతే సంగతి.
ఇటు ఖర్చు అటు ఖర్చు, ఏ ప్రయోజనం లేకుండా పోతుంది. మళ్ళీ పై నుంచి మళ్ళీ వచ్చేటివి వస్తూనే ఉంటాయి.
ఇక తప్పదమ్మా, ఎట్లా చెప్పు, పోవాలి రావాలి.
వేడి నీళ్ళు తాగాలి. ఇక గిన్నెలు అయితే వేడి పెట్టిన నీళ్ళు. ఇవి తీసుకొని పోండి, నేను ప్లేట్లు పట్టుకొని వస్తాను.
నాకు పట్టుకో.
ఏంది ప్రోగ్రెస్ కార్డులు ఇచ్చిరా?
ఇచ్చారు
వీళ్ళిద్దరు ఒక ఎగ్జామ్ రాయలేదు, ఈవీఎస్
లాభం అన్ని విధాల లాభమే పాటు నువ్వు అన్నీ గుర్తు
ఎగ్జామ్.
డాడీ.
చేయకు అమ్మ.
ఆ ఈవీఎస్ ఎగ్జామ్ కూడా రాస్తే వెరీ గుడ్ పడేది.
పడేదేలే కానీ ఇటు నాకు నష్టం అన్ని నష్టాలే కానీ పట్టు.
పొద్దున ఉల్లిగడ్డ కోడిగుడ్డు ఉంటే తిన్నా, తిని టాబ్లెట్ వేసుకున్నా. మళ్ళీ ఉన్నది ఇప్పుడు టాబ్లెట్. ఇంకా ఇంకొక ఎగ్జామ్ ఉంటే ఖతం కదా, అయిపోతాయి కదా ఇక ఫైనల్ ఎగ్జామ్స్ అయితే అయిపోతాయి.
ఫైనల్ ఎగ్జామ్. దాని తర్వాత ఒక రోజు స్కూల్ ఉంటుంది.
బీ రెగ్యులర్ టు స్కూల్ అట.
ట్వంటీ నుంచి హాలిడేస్.
రెగ్యులర్ స్కూల్కి రెగ్యులర్ ట్వంటీ ఫైవ్ మార్క్స్ దా అమ్మ ఇది.
అమ్మ బరాబర్ పడుతుంది కదా.
ఇంకా ఇవి ఇవైతే అయిపోతుంది ఇక.
అది ఇది ఇప్పుడు మంచిగానే ఉంటుంది.
ఫిబ్రవరి ట్వంటీ టూ డేస్కి ట్వంటీ వన్ డేస్ పోయింది.
అంతకుముందు అంతకుముందు ఏమని రాశారు పైన?
Excellent performance help it up marks అట.
అంటే
మంచిగా
చూసినావా, ఎటు పోకుండా మనీలు పట్టుకొని ఉండి కొంచెం నా పని నేను చూసుకుంటా, మీ చదువు మీరు చూసుకుంటా, మమ్మీ ఇంట్లో పని మమ్మీ చూసుకుంటుంటే
వెరీ గుడ్. ఇప్పుడు చూడు ఎన్ని గుచ్చుపడ్డాయి,
ఉన్నాయి.
మంచిగా ఉంటాం అన్ని విధాలా అందరం.
చాలా గుచ్చుపడ్డాయి నాకు ఇలాంటివి. ఇగో ఇగో ఇది ఒక్క తప్పు తప్పు కాదు, వెరీ గుడ్ కరెక్ట్, అది అట్టనే రావాలి.
పెద్ద ఆమెది అట్టుంది. వన్ సెవెంటీ ఫైవ్ మార్క్స్
ఇది ఒక్కటి
ఒక ఈవీఎస్ ఒకటి రాయలే కాబట్టి ఇట్లా రాసింది, బీ రెగ్యులర్ టు స్కూల్ అని.
ఇద్దరికి రాసిందా?
ఆబ్సెంట్ ఆబ్సెంట్ అయ్యారు కదా అందుకని అట్లా రాసింది. సైన్ పెట్టేసాయి. ఇక నువ్వే పెడతాను అంటుంది ఇక మొత్తం. నేనైతే ఒక్క దాంట్లో కూడా పెట్టలే, ఏమైనా నా డైరీలోనే.
డోర్ మొత్తం. ఎందుకంటే నేను పేరు రాసుకుంటాను కాబట్టి నేను పెట్టను ఇక డైరీలో మాత్రమే.
పొద్దున లేట్ అయిందా అమ్మ?
కాలేదు, అందరు అప్పుడే వస్తారు, చాలా మంది వచ్చారు.
మరి ఒకటే అంటాను నువ్వు.
లేతే కొంచెం
మొన్నట టీచర్ అన్నదా లేట్ అయింది తొందర రావాలని?
ఏమో నేనైతే గేట్ బయట ఉన్నా మరి. అన్నదేమో అన్నదా? మరి మమ్మీ పొద్దున లేపుతా అంటే లేవట్లేదట ఎందుకు?
హాఫ్ డే స్కూల్.
పొద్దునేమో లేవరా?
మళ్ళీ ఐదు గంటలకి లేపు, నాలుగు గంటలకి లేపు అంటాను. నేను డ్యూటీ పోయేటప్పుడు లేపుతా, లేస్తావా? మూడున్నరకి చి మూడున్నర అంటానా, మూడు గంటలకి
మూడింటికే
లేస్తావా? మూడు గంటలకి మూడు గంటలకి లేచి రెడీ అయ్యి కూర్చో.
చీకట్లో లేపాలా అవునే.
ఎగ్.
రెండు చాలా ఉన్నాయి.
ఉన్నాయి, ఇద్దరికి ఉన్నాయి.
నాకు రెండు కావాలి.
రెండు ఆడలేవు ఆడ రెండు అందరికి రావద్దా?
నాకు రెండు కావాలి, నాకు రెండు కావాలి.
తిను.
ఫస్ట్ అయితే అది తినమ్మా. మరి ఆ ఉన్న ఒకటి కూడా కొట్టపోయినా మరి అదెందుకు ఉంచినావు మళ్ళీ?
గట్నే మళ్ళీ అవసరం వస్తుంది.
మరి ఆమ్లెట్ వేయచ్చు కదా దాంతో.
వామ్మో ఆమ్లెట్లు ఇప్పుడు తినొద్దే అమ్మ,
వేడి చేస్తుంది వద్దు.
ఇప్పుడు ఆమ్లెట్ తినొద్దు అసలు. తినమ్మ రిచ్చు.
మమ్మీ ముట్టుకోగానే ఏదో కింద పడిపోయినది.
ఏందది?
ఇట్లా ముట్టుకోగానే కింద పడిపోయింది. ఇక్కడ పట్టుకో.
మీరు గా టైంకు హోంవర్క్ రాస్తారేంది పెద్దోడా?
ఎప్పుడు
తొమ్మిది తొమ్మిదిన్నర పది అవుతుంటే నైటు.
ఇప్పుడు వండుకుంటారు ఇక.
ఆహా.
ఇప్పుడు వండుకొని సాయంత్రం పూట ఎప్పుడు ఐదింటికి లేస్తారు, ఐదున్నర. ఇక నైట్ పూట మొదలు పెడతారు ఇక.
ఫైవ్కి సిక్స్కో లేస్తా.
ఇప్పుడు రాసుకొని పండుకోరాదండి మరి? సాయంత్రం లేట్గా లేచినా
రాసుకోనిలే అమ్మా ఇప్పుడు, సరేనా?
కలుపుకొరిచ్చమ్మా.
కాలుతుంది
కాలుదా అన్న?
డాడీ. మేము ఇప్పుడు పండుకొని ఫైవ్ సిక్స్కో లేసినాక టీవీ చూసి లైట్ నైట్ రాస్తాం హోంవర్క్స్ టీవీ చూసి.
హాస్పిటల్ పోయేద్దామా మరి? హాస్పిటల్ పోయేద్దామా?
ఉన్నాయా డబ్బులు నీకాడ?
నా గురించి కాదు, నాది అయిపోయింది, మళ్ళీ నీది.
నా గురించే మాట్లాడతాను అని అర్థమైందిలే కానీ ఉన్నాయా డబ్బులు చెప్పు.
దేనికి దేని డాడీ నీకేమైంది?
అసలు తెలుసుకొని వద్దాం అసలు ఏంటిది అనేది ప్రాబ్లం.
ఏం కాదులే కానీ తర్వాత చూపించుకుందాం.
నొప్పి ఈడ నొప్పిలేస్తుంది అంటున్నమ్మ డాడీ ఛాతిలో, అందుకే.
దేనికి డాడీ? నీళ్ళ కనేనా
ఛాతిలో నొప్పిలేస్తుంది అంటాడు, అందుకే. చాలా రోజులు అయ్యి చూపించుకో చూపించుకో అంటే ఏడా
డాడీ? ఇంత నాకు ఇంత నాకు కూడా అంతే.
మనం ఆనందం ఎక్కువైనా తట్టుకోలేము, బాధ ఎక్కువైనా తట్టుకోలేము కదా. ఆనందం కొద్దీ ఆ షాపింగ్లు ఈ షాపింగ్లు అని అన్నీ చేసినావు కదా, ఉన్న పైసలు అన్నీ ఒడిచినాయి
చేసుకోవాలా మరి ఎట్లా చెప్పు, అన్నిటికీ ఉండాలా, పోవాలా రావాలా చూసుకోవాలా, తప్పదుగా.
డాడీ డాడీ ఊరెళ్ళకపోతే రాలేదని అది ఇది అంటారు కదా.
అంటారు బిడ్డ. మనకు తప్పవు అవి,
మనకని కాదు ఎవరికైనా అంతే.
ఎవరికైనా తప్పవులే కానీ
ఫ్యామిలీస్ అన్నాక పోవాలి రావాలి, ఇగో దగ్గొత్తే తుమ్ముకోవాలి, టాబ్లెట్లు మింగాలి, అన్నీ చేసుకోవాలి కంటిన్యూగా. అందరి అందరిదే అందరి పరిస్థితి అట్లనే ఉంది.
నాకు నచ్చవు, నాకు నచ్చవు. జనరేషన్లు మారిపోయినాయి, అర్థమైందా? గత నాలుగైదేళ్ళ కాంచి మనుషులు చాలా మారిపోయారు.
మారిరు కాదనట్లే కానీ తప్పదు ఇక, మనం చూసుకోవాలి.
మనకు తగ్గట్టుగా మనదేదో మనం చూసుకోవాలే కానీ అన్నిట్లో ఏలు పెట్టొద్దు, అన్నిట్లో ఇన్వాల్వ్ కావద్దు. ఇప్పటి నుంచి చెప్తాను నేను. వస్తే వచ్చినాయి మాటలు, బొచ్చాడు మాటలు వస్తూనే ఉన్నాయి ఫస్ట్ నుంచి. నా చిన్నప్పటి నుంచి వింటూనే ఉన్నా నేను.
అన్నం తిందా నువ్వు కూడా ఇక పెట్టేసిన ఇక.
పెట్టినావు అప్పుడే నాకు ఎందుకు పెట్టి ఉంచిన అట్లా పెట్టి ఉంచొద్దని వాళ్ళు అంటారు మళ్ళీ మన సబ్స్క్రైబర్లు.
బా నాది పెట్టించుతా.
అదే అంటే అదేంది మరి?
అట్లా అన్నం పెట్టి ఉంచొద్దని అన్నారు ఇంతమంది.
కామెంట్ కూడా ఎక్కువ పెట్టట్లేదు ఎవరు కూడా. ఇంతకుముందు కామెంట్స్ బాగా వచ్చేది ఫ్రెండ్స్, కొద్దిగా కామెంట్ చేయండి.
కామెంట్ అంటే అంటే మామూలుగా మ్యారేజ్ వీడియో కూడా లైక్స్ వస్తాయని ఎక్స్పెక్ట్ చేసిన కానీ అవి కూడా ఎక్కువ లైకులు రాలేదంటే నచ్చట్లేదో మేబీ వాళ్ళకి.
ఇక అంతే అనుకోవాలి. ఇక ఇక అవి అన్నా కొద్దిగా బయటికి పోతాయేమోనని అనుకున్నాము, కానీ
బయటకు పోయేది వదిలేసేయలే, మనకి ఈ మాత్రం అన్నా చూస్తారు చాలు, చూసేంతవరకైనా చాలులే. కానీ
కొద్దిగా కామెంట్ చేయండి. అంటే చూస్తున్నారు కానీ కామెంట్ చేయట్లేదు, ఎంతమంది చూస్తున్నారు ఏంటిది అనేది తెలియట్లేదు. రెగ్యులర్గా చూసేటోళ్ళు మా అంటే రెగ్యులర్ మన సబ్స్క్రైబర్స్ ఉన్నారు కదా, మన ఫ్యామిలీ అని అనుకునేటోళ్ళు, వాళ్ళు మాత్రం రెగ్యులర్గా అయితే కామెంట్ పెట్టండి. మీరు కామెంట్ పెడతా అంటేనే పర్లేదు వీళ్ళు చూస్తున్నారు అనేది అయితే నాకు అనిపిస్తుంది అనమాట. ఇంతకుముందు మంచిగా ఏంది రాధా గారు అని ఇంకా చాలామంది ఉన్నారు, వాళ్ళందరూ అంటే ఇప్పుడు పెట్టట్లేదు, కాకపోతే చూస్తున్నారు కావచ్చు కానీ కామెంట్ అయితే పెట్టట్లేదు. బాగా వదిన అక్క బాగా మంచిగా అయితే వరుసలు కలుపుకుంటూ అయితే మంచిగా మాట్లాడుతున్నారు. చాలా సంతోషంగా ఉంది ఫ్రెండ్స్, మీరు ఇట్లా వరుసలు కలుపుకుంటూ మంచిగా మన ఫ్యామిలీ లెక్క చూసుకుంటూ మంచిగా మాట్లాడుతున్నారు అంతే అనేది అనిపిస్తుంది నాకు కూడా.
ఫ్యామిలీ లెక్క కాదు, వాళ్ళే ఫ్యామిలీ మనకు, అర్థమైందా? మన బాధలో ఉన్నప్పుడు ఓదార్చుడు, మేమున్నామని ముందుకు వచ్చి కామెంట్ చేసుడు.
ఆ కామెంట్ రూపంలోనే అర్థమైపోతుంది అనమాట మీరు ఎలా పెడుతున్నారు అంటే మా బాధను అర్థం చేసుకొని ఇట్లా సజెషన్స్ ఇస్తూ ఉంటారు చూసిరా, ఆ చెప్పే విధానంలోనే అర్థమవుతుంది మీరు మమ్మల్ని ఎంత సపోర్ట్ చేస్తున్నారు అనేది. ఈ సపోర్ట్ అయితే నాకైతే ఇప్పటికి ఉండాలి ఫ్రెండ్స్ మా ఫ్యామిలీకి అయితే. ఇప్పుడైతే ఇక అన్నం అయితే తింటాము. కూర ఎట్లుందో, ఎట్లుందమ్మా కూర?
మమ్మీ నేను తిను.
నాది నేనా తింటా.
ఆ అన్నం దాని లేదు, ఆ కూర దాని లేదు, మళ్ళీ పెడుతుందా?
అబ్బా
మళ్ళీ ఎందుకు?
నువ్వే కదా పెట్టు వచ్చేద్దాం.
ఇగో ఇప్పుడు ఫస్ట్ ఇగో గుడ్డు గుడ్డే తింటది. ఇప్పుడు అందరి ప్లేట్లలో మళ్ళీ గుడ్డు ఉంటుంది కదా, ఎగ్, మళ్ళీ ఎగ్ లేదు మమ్మీ ఎగ్ అయ్యి అంటది ఇక.
సర్లే తినేసేయండి, బాయ్ చెప్పండి.
బాయ్ చెప్పు.
Bye friends. Bye friends.
Bye friends.